నమస్తే, welcome to DY news.
పదవితో సంబంధం లేకుండా ప్రజాసేవ చేసేందుకే రాజకీయ నాయకులు ముందుకు రావాలని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ avularajireddy అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బుధవారం నిర్వహించిన ఎంపీటీసీల ఆత్మీయ వేడుకల సమావేశానికి మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ avularajireddy, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డికి, ఎంపీటీసీ సభ్యులకు శాల్వాతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ 5 సంవత్సరాల పాటు ప్రజలకు సేవలు అందించిన ప్రజాప్రతినిధులను అభినందించారు. ప్రజల సమస్యల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులు కృషి చేయాలని, రాజకీయాలు పదవులకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఇది చూడండి ఒకసారి. అన్నా, ఇది చూడండి. అన్నా, ఇది చూడండి. ఇది చూడండి అన్న. అన్నా, ఇది చూడండి ఒకసారి. కొంచెం జరగండి అన్న, ఒకసారి ఇది చూడండి. ఇది చూడండి అన్న.
ఎంపీటీసీ సభ్యులకు, అలాగే తాజా మాజీ అయిన సర్పంచ్లకు, పత్రికా మిత్రులకు, గ్రామ గ్రామాల నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, గౌరవ సెక్రటరీలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 5 సంవత్సరాలు చూస్తుండగానే గడిచిపోయింది చాలా ఈజీగా. ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయాలలో ప్రతి ఒక్కరికి ఆత్మీయ అనుబంధం ఉంది. ఒక్కొక్క ఎంపీటీసీ తోటి నాకు ఆత్మీయ అనుబంధం ఉంది. ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ జరగకుండా 5 సంవత్సరాలు పూర్తి చేసినందుకు నేను చాలా సంతోషంగా గర్వపడుతున్నాను.
నేను మా తండ్రి దివంగత ప్రతాప్ రెడ్డి గారు 13 సంవత్సరాలు సర్పంచ్ పదవికాలం చేసిండు. ఆయనను చూస్తూ పెరిగిన కాబట్టి నాకు కూడా రాజకీయంగా ప్రజలతో ఉండాలనే కోరికతోటి రాజకీయాలు రావడం జరిగింది. నా గురువు, నా పితృ సమానులు గౌరవ మదన్ రెడ్డి గారు. నా ఇన్స్పైర్ ఏంటంటే రాజిరెడ్డి గారు. ఎందుకంటే పదవి ఉన్నా లేకున్నా ప్రజలతోటి మమేకమై ఎప్పుడు ప్రజలతోటి ఉన్నటువంటి కాబట్టి తనను చూసుకుంటూ ఈ మధ్యన చాలా సంతోషపడుతుంది. ప్రజలు అసలు ఎప్పుడు ఇద్దరు పోతాడో, ఎప్పుడు ఇంటికి పోతాడో తెలియదు, ప్రతిరోజు ప్రజలనే ఉంటుంది కాబట్టి ఆయనను నా ఇన్స్పైర్. పత్రికా మీద వచ్చేసరికి ప్రతి కార్యక్రమాన్ని మేమేం చేసినా ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోయేది వారధిగా పనిచేసిన నా పత్రికా మిత్రులకు నేను అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను, కృతజ్ఞతలు. రాబోయే రోజులలో కూడా ఉమ్మడి 2 మండలాలు ఏదైతే ఉందో గౌరవ సర్పంచులు కూడా నాకు అప్పట్లో చాలా హెల్ప్గా ఉండే, ఎక్కడ పోయినా సెక్రటరీలు మంచి స్వాగతించరు, ఆప్యాయంగా పలకరించరు. అలాగే ఈ బంధము సరే పార్టీలకు అతీతంగా పనిచేసాం ఎప్పుడైనా కానీ, అదేవిధంగా ఈ బంధం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజులలో కూడా ఏదో పదవి అయిపోయిందని కాకుండా ప్రతి ఒక్కరితోటి ఆప్యాయంగా ఉంటూ రేపు పదవి అయిపోయినా కానీ ప్రజాక్షేత్రంలో ఉండి ఇదే ఆప్యాయంగా నన్ను ఇదే ఆప్యాయత ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
అన్న ఇది చూడండి అన్న. అన్న ఇది చూడండి. అన్న ఇది చూడండి, ఇది చూడండి. అన్న ఇది చూడండి. కొద్దిగా జరగండి అన్న వెనుకకు. అన్న ఇది చూడండి అన్న.
మీరు జరగండి అన్న ఇట్లా.
అన్న జరగండి.
రేటు కొంచెం వెనక జరగాలి.
మల్లన్న మల్లన్న జరగండి అన్న, వెనక జరగండి.
ఇట్లా లైన్ ఉండు.
కొద్దిగా జరగండి అన్న, వెనక జరగండి, మీరు వెనక జరగండి. ఇది చూడండి, కొద్దిగా జరగండి మేడం, పక్క జరగండి. ఇది చూడండి, ఇది చూడండి అన్న.
నరేందర్ అన్న, నరేందర్ అన్న.
అన్న ఇది చూడు.
తమ్ముడు నీకు ఎన్నిసార్లు చెప్పినా అంటే చేతి మీరు జర అడ్డం జరగాలి. జరిగింది.
అన్న కొద్దిగా జరగండి అన్న, జరగండి. ఒక్కొక్కరు రండి అన్న, అంతలో రాకండి. ఇది చూడండి.
మరి రిటైర్మెంట్ చాలా మంది కూడా కౌడిపల్లి చాలా మండలాలలో కూడా అడిగారు, కానీ నేను ఒక వెల్దుర్తి మండలికే వచ్చిన పోస్ట్ తోటి. నేను వెల్దుర్తి మండలికి వచ్చిన 10 సంవత్సరాల ఎమ్మెల్యేగా ఏ మండలి కూడా తిరగలే, ఎక్కువ సార్లు కూడా వెల్దుర్తికే రావడం జరిగింది. చాలా వరకు కూడా సంతృప్తికరంగా ఉన్నది. 10 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా పనిచేసి మరి చాలా సంతృప్తి కూడా చెందినాం, చాలా సంతోషం. ఎవ్వరం కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరం కూడా ఎక్స్ ఏదైతే మాజీ అయితే మాది శాశ్వతంగా ఉంటుంది. పేలాలు చల్లే వరకు కూడా, చనిపోయే వరకు కూడా దీన్ని ఎవరు తీసేటోళ్ళు లేడు, ఎవరికి అధికారం లేదు. ఒక భారతదేశ స్వాతంత్ర పౌరునికే ఉంటుంది, మాజీలకే ఉంటుంది. అందులో ఎవ్వరు కూడా అసంతృప్తి చెందవలసిన అవసరం లేదు. రాజకీయాలలో ఒడిదొడుకులు వస్తాయి. 5 సంవత్సరాలు కానీ రాజకీయాలలో ఎప్పుడైనా అనుకుంటాం గొడవ మీద సున్నం ఎంతనో మరి పదవి కూడా అంత అనేది కూడా ఉంటుంది. కనుక సరిగ్గా దాన్ని పట్టుకొని ఎలాడుకుంటా ఉంటే శాశ్వతంగా ఉంటాం. మా దగ్గర విఠల్ రెడ్డి సాబ్ ఉండే ఎమ్మెల్యే, జగన్నాథరావు కూడా ఎమ్మెల్యే ఉంటుండే. జగన్నాథరావుని ఎమ్మెల్యే అనకపోదు, విఠల్ రెడ్డి సాబ్ని ఎమ్మెల్యే అంటారు. ఎందుకంటే రోజు దినం ప్రతి దినం ప్రజలలో ఉంటుండే కనుక ఎమ్మెల్యే సాబ్ అన్నారు. అట్లా రాజకీయాలలో ఎవరేమే కానీ మరి మాజీలు అనేది శాశ్వతమైన పోస్టు కనుక శాశ్వతంగా మనకు శ్వాస ఉన్నంత వరకు కూడా సాధ్యమైనంత వరకు మనం ప్రజలలో నిమగ్నమై ఉంటేనే మనకి ఎప్పటికి కూడా మరి మనకు అయిపోయింది, మన టైం అయిపోయింది, మనం రెస్ట్ తీసుకుందాం, మనం విందామంటే ఇక అది మన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది కనుక మరి ఆ విధంగా ఎవరి నిర్ణయం వాళ్ళకు ఉంటుంది. సాధ్యమైనంత వరకు రాజకీయాలలో ఉన్నాం కనుక మరి ఉన్నంత వరకు పోరాటం చేసుడే మంచిది. చాలా సంతోషం, మనం అందరం కూడా ఈ సమావేశానికి వచ్చినాం. చాలా వరకు కూడా సాధ్యమైనంత వరకు ఎంత చేసినా ఎండ అనేది ఉండదు, రాజకీయాలలో ఎండ ఉండదు.
కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించినటువంటి ప్రతి సర్పంచ్కి కానీ మరియు ప్రతి కార్యదర్శికి కానీ గ్రామాల్లో ప్రతి ప్రజా ప్రతినిధులకు కానీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గౌరవ ఎంపీటీసీలు కూడా మాకు ఈ 5 సంవత్సరాలు మాతోటిగా ఎంతో తోడు నీడగా ఉంటూ మాకు అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వాళ్ళు మాకు ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి ఆత్మీయంగా మేము ఒక పార్టీ అనే విధంగా ఈ పార్టీ ఆ పార్టీ అనే విధంగా ఎప్పుడు కూడా సంబోధించలేదు. అందరం కూడా ఆత్మీయంగా మేము అన్నదమ్ముల్లాగా ఒక ఆత్మీయుల్లాగా ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని మేము వెళ్ళినా కానీ అందరూ కూడా ఆత్మీయంగా పలకరించడం కానీ అభివృద్ధి కార్యక్రమంలో అందరం కూడా మేము చాలా సంతోషంగా పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా మా రాజకీయ జీవితానికి వస్తే మా వారికి చాలా వాళ్ళ నాన్నను చూసి గౌరవ సర్పంచ్గా తను 2 సార్లు ఒకసారి ఎన్నికల్లో ఎన్నుకోవడం, తర్వాత యునానిమస్గా ఇంకోసారి రావడం అనేది చాలా రాజకీయంగా తను చిన్నప్పటి నుంచి ఆ రాజకీయ వాళ్లకు సేవలు చేయడం, ఊర్లో ఎవరికి ఏ వ్యక్తికి కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు తను ముందుండి సమస్యను తీర్చడంలోనే మా మామయ్యకు కూడా డబ్బుల విషయంలో ఎప్పుడు కూడా నాకు ఇంత డబ్బు సంపాదించుకోవాలి, ఈ ఊరి మీద ఇది నేను సాధించుకోవాలనే విధంగా తను ఎప్పుడూ లేడు. ప్రజలలో పేరు తెచ్చుకునే విధంగా తాను ముందుకొచ్చి 15-13 సంవత్సరాలు చేసిండు కాబట్టి ఆ పెంపకంలో పెరిగినందుకు తనకు కూడా ఎవరికి సమస్య ఉన్నా ముందుండాలనే విధంగా ముందుంటాడు. కాబట్టి నేను చూసిన వరకు మా ఇద్దరి ప్రయాణంలో కూడా మేమిద్దరము కలిసిన ప్రయాణంలో మాకు ఎన్నో సమస్యలు, మేము చిన్న కింది నుంచే పైకొచ్చాము. ఆ విధంగా ఆయన ఎన్నో వ్యాపారాలు చేశారు. ఆ వ్యాపారాల్లో వచ్చే ఫోన్లకు తాను ఇరిటేట్ అవుతుండే. కానీ మా ఎంపీపీ 5 ఇయర్స్లో మాత్రం ఏ వ్యక్తి నుంచి కూడా ఏ సమస్యకు ఏ నైట్ ఏ 10 గంటల రాత్రి, 12 గంటల రాత్రి, 1 గంటకు కూడా మాకు ఫోన్ కాల్స్ వస్తుంటాయి. దానికి తాను ఎంతో మనసు పూర్తిగా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఎంత సంతోషంగా తాను ఒక వ్యక్తికి సేవ చేయాలనుకుంటే ఇంత టైము ఎప్పుడు కూడా ఇరిటేట్ కావడం చూడలేదు. ఒక ఫోన్కు కూడా రాజకీయ తన వ్యాపారానికి ఇరిటేట్ అవ్వడం చూసినా కానీ రాజకీయ పరంగా ఈ 30 గ్రామాలలో నుంచి వచ్చిన ఫోన్లకు ఎప్పుడు కూడా ఇరిటేట్ కావడం చూడలేదు నేను. తనకు చాలా ఈ ప్రజా సమస్యలను తీర్చడం అనేది ముందుండి ప్రజల్లో ఉండాలనే ఆసక్తి ఎప్పటికీ ఉంటుంది. మేము ఎప్పుడు కూడా ఇంకా ఈ పదవి కాలం అయిపోయిన తర్వాత.
రాజకీయ నాయకునిగా ప్రజల్లోకి వచ్చినటువంటి ఎన్నిక మీది. నేను అప్పుడే రావడం, అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పటి ఇన్ఛార్జ్ అయినటువంటి వాళ్ళు పార్టీ మారడం, ఈ పార్టీకి మరి ఎట్లా ఈ పార్టీని ఏ విధంగానైనా కాపాడుకోవాలని అప్పటి వరకు నేను రాజకీయాల్లో పూర్తి స్థాయిలో లేను. నేను రాజకీయ కుటుంబంలో ఉండొచ్చు, ఒక రాజకీయ కుటుంబంలో పెరగొచ్చు, కానీ పూర్తి స్థాయి రాజకీయ నాయకునిగా నేను ఎప్పుడు కూడా చేయలేదు. అది మొదటిసారి 2013లో మా మామ మధుసూదన్ రెడ్డి గారు మాసాపేట సర్పంచ్గా నేను నిలబడతా పార్టీలకు అతీతంగా అని ఒక ఆలోచనతో వచ్చినప్పుడు అప్పుడు బహిరంగంగా బయటకు రావడం, అందరినీ ఒప్పించి ఆ రోజు పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీలో కూడా అప్పుడు చాలా మంది విభేదించారు. ఆయన తెలుగుదేశం పార్టీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మనం చెయ్యొద్దు అని నిలువరించారు. కానీ ఆ రోజు అందరినీ కూడా ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి ప్రజాసేవ చేయాలనుకుంటుడు, పార్టీలకు అతీతంగా రావాలనుకుంటుడు, కాబట్టి అది గౌరవించి ఆయన సర్పంచ్ చేద్దామని ఆ రోజు బహిరంగంగా బయటకు రావడం జరిగింది. నేను రావడం జరిగింది. ఆ రోజు ఆయన ఎన్నికల్లో మెప్పించి యునానిమస్గా చేయించినాము అందరం కలిసి. తర్వాత రాజకీయ పరిణామాల ప్రభావంతో తను బీఆర్ఎస్కి వెళ్ళిపోవడం, అప్పుడు టీఆర్ఎస్. తర్వాత నేను అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి మరి సునీతా లక్ష్మారెడ్డి గారు కూడా నన్ను కొంత కాన్సన్ట్రేట్ చేయండి ఊరి మీద, మీరు పట్టించుకోరు అని అంటే నేను ఎప్పుడు కూడా పూర్తి స్థాయి రాజకీయ నాయకుని కాదమ్మా, కానీ కుటుంబం కాంగ్రెస్ కుటుంబం కాబట్టి కాంగ్రెస్ కుటుంబం కాంగ్రెస్ పక్షాన ఉంటాం ఎప్పుడైనా అని చెప్పడం జరిగింది. అది కాస్త కొంచెం శ్రద్ధ తీసుకోండి అని చెప్పడం జరిగింది. అట్లా అట్లా నడిచింది. తర్వాత 2018లో ఎన్నికల తర్వాత నేను నిశ్చలమైన తర్వాత మళ్ళీ ఈ ఎన్నికలే వచ్చినాయి. ఈ ఎన్నికలలో పూర్తి స్థాయిలో బయటకు రావడం, ఇక్కడే మల్లన్నగుట్ట దగ్గర సమావేశం పెట్టుకోవడం, మీ అందరి సమక్షంలో పూర్తి స్థాయి రాజకీయ నాయకునిగా మారే ప్రక్రియ స్టార్ట్ అయింది. వెంటనే మీ ఎన్నికలే వచ్చినాయి. మీ ఎన్నికల్లో పూర్తి స్థాయి నియోజకవర్గ వ్యాప్తంగా తిరిగినా పూర్తి స్థాయి కాన్సన్ట్రేషన్ ఇక్కడనే పెట్టడం జరిగింది. అప్పుడు 8,000 మెజార్టీ ఈ మండలం నుంచి అప్పుడు మదన్ రెడ్డి గారికి టీఆర్ఎస్ లో మెజార్టీ రావడం జరిగింది. వెంటనే ఇంతకుముందు అన్నారు ఒక ఎన్నికకు ఒక ఎన్నికకు సంబంధం ఉండదు, అప్పుడే వచ్చిన మెజార్టీ తగ్గుతుందంటే ఆ రోజు మళ్ళీ మేము ఎంపీటీసీ ఎన్నికల్లో జడ్పీటీసీగా నరసింహారెడ్డి గారు నిలబెట్టి మరి ఎంపీటీసీలు అందరూ నిలబడి, ఆ రోజు పరిస్థితి ఏంటంటే ఎంపీటీసీలో నిలబడే పరిస్థితి కూడా లేదు. వీళ్ళందరూ ఇంటింటికి పోయి నర్సన్న ఇంటికి అయితే రాత్రి 10-11 గంటల దాకా ఇంట్లో కూర్చుండి ఒప్పించినాం చెర్లపల్లిలో. ఇవన్నీ చేసి ఎన్నికల్లో నిలబెట్టి ఒక గట్టి పోటీ ఇచ్చి 5 ఎంపీటీసీలను గెలిపించుకొని మరి ఆ 5 ఎంపీటీసీల సహకారంతోనే స్వరూప నరేందర్ రెడ్డి గారు ఎంపీపీ కావడం. కాబట్టి ఈ ఎన్నికకు మీ పాలక మండలికి నా రాజకీయ ప్రస్థానానికి దగ్గర సంబంధం ఉన్నటువంటి ఎన్నిక అది. కాబట్టి మీ పదవి విరమణ అనేది కూడా నాకు కూడా ఒకసారి అన్ని గుర్తుకొచ్చినాయి. నేను బయలుదేరినప్పుడు మరి నేను రాజకీయ నాయకునిగా నా గమ్యము ఎటువైపు పోతుందో తెలియదు, కానీ లోపల సంకల్పం అయితే ఉండే, ఏ విధంగా అయినా ప్రజలకు దగ్గర కావాలి, పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు దగ్గర అయినప్పుడే. మీకు ఇంకో విషయం తెలియదు, నేను అంతవరకు వెల్దుర్తికి 3 సార్లు వచ్చిన. నేను రాజకీయాల్లోకి వచ్చే కంటే ముందటికి నేను వెల్దుర్తి పట్టణానికి, వెల్దుర్తి గ్రామానికి మూడే మూడు సార్లు కోఆపరేటివ్ ఎలక్షన్లో 2 సార్లు వచ్చిన, అంతకుముందు వేరే పని మీద వచ్చిన. ఇక ఇక్కడ దాటితే నాకు ఏ ఊళ్ళు కూడా తెలియదు.
వినా మానేపల్లి, మంగళపల్లి పేర్లు వినడే కానీ ఏ ఊరికి పోయింది లేదు. అట్లాంటిది ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 200 పైన ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా ఇలా గుర్తు పెట్టుకోగలిగి అట్లాంటి ప్రజలతోని సంబంధాలు ఏర్పరచుకొని ఈ స్థాయికి రావడం జరిగిందంటే ఇక పదవి ఉన్నా లేకపోయినా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మనకు ప్రజలకు సేవ చేయాలి, ఆ సంకల్పంతో ముందుకు పోవాలనే ఆలోచన ఉన్నప్పుడు మనకు పదవులే అవసరం లేదు. ఈరోజు ఇంతమంది జనంకు మనం దగ్గర కాగలిగినామంటే కేవలం మనలో మనకు ఈ వ్యవస్థ మీద, ఈ రాజకీయాల మీద, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన మీద మనకు సంకల్పం ఉంటే సరిపోతుంది. ఇది దానికి ప్రత్యేక ఉదాహరణ నేను. ఎందుకంటే చాలా మంది కొన్ని సంవత్సరాలు తిరిగితే కానీ ప్రతి గ్రామంలో చాలా మందిని గుర్తుపట్టలేరు. అట్లాంటిది నాకు ఆ శ్రద్ధ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, తిరిగినా కాబట్టి అవన్నీ తెలిసినాయి. అదే మీరు ఈరోజు మీరు పదవి విరమణ విషయం వచ్చినప్పుడు పెద్దలు అందరి మాట్లాడిన విషయాలు గుర్తుకొస్తే నాకు గుర్తొస్తున్నాయి. పదవి విరమణ అనేది ఉండదు రాజకీయాలకు. ఇంతకుముందు అయిపోయింది, నేను రిటైర్డ్ అయిపోయినా నాన్నది. రాజకీయాలలో ప్రజాసేవ చేయాలనుకునే వరకు ఎవరికి విరమణ ఉండదు. ఎక్స్ అనేది కేవలం పదవి అంతే కానీ రాజకీయాల్లో విరమణ ఉండదు. ఇంతకుముందు ప్రోటోకాల్ విషయాలు కూడా మాట్లాడిన అందరం. ప్రోటోకాల్ విషయంలో ఎవరికి ప్రోటోకాల్లో మాకు పెద్దరికం రావాలని ఎవరం కొట్లాడట్లేదు. ప్రజలను అన్ని పక్షాలను భాగస్వామ్యం చేసినప్పుడే అభివృద్ధి సాధిస్తాం. ఇవాళ ఒక మనిషికి పిలిచి పక్కన కూర్చుని పెట్టుకుంటే ఎవరికి కిరీటం దక్కదు, ఎవరి అధికారం పోదు. వాళ్ళని సహకారంతో పాలక పక్షము ప్రతిపక్షం అందరు కలిసి చేతులు జోడించి నియోజకవర్గంలో ఉన్న సమస్యలను పార్టీలకు అతీతంగా, రేపు సంక్షేమ పథకాలు కూడా వస్తున్నాయి. రేపు సంక్షేమ పథకాల్లో అర్హులైన బీఆర్ఎస్ వ్యక్తులకు మనం చేయమా? ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే కనబడుతుంటుంది, ఇంకా అక్కడ ఆ పేదరికం కనబడుతుంటది, ఆ అవసరం కనబడుతుంటది. మరి అవసరం తీర్చన్నాడు మనం నాయకునిగా ఫెయిల్ అవుతాం. కాబట్టి మనిషి పదవి రాకపోయినా సరే కానీ జీవితంలో ఆయన పదవులు రాకపోయినా ఆయన ఒక నాయకునిగా నిలబడ్డాడనే పేరు వస్తే చాలు మనకు. కాబట్టి అందరం ఒకటే చెప్తున్నా, పదవులు అనేవి వస్తాయి రావు, కొన్ని ఎన్నో సందర్భాలు ఉంటాయి. నా విషయం తీసుకుంటే నాకు టికెట్ వచ్చే సమయంలో నర్సాపూర్ టికెట్ బీసీలకు ఇవ్వాలనే అంశం ముందరికి వచ్చింది. చెప్పలేము, ఆ రోజు బీసీలకే ప్రాధాన్యత ఇచ్చి బీసీలకు అకామిడేట్ అయితే లేరు, బీసీలకు ఇవ్వాలంటే నాకు ఆ టికెట్ రాకపోయేది, నాకు నిలబడే అవకాశం రాకపోయేది. ఖచ్చితంగా ఈ సీటు మనదే అనే ఆలోచన నుంచి మనం బయట రావాలి. ఈరోజు అందరికీ కూడా చెప్తున్నా, ఈ వేదిక మీద కూడా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి, నాతో సమానంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అందరూ ఉన్నారు, ఇంక్లూడింగ్ ఎక్స్ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. వీళ్ళలో ఎవరికి పదవి వచ్చినా నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తాను. ఎందుకంటే ఈరోజు నేను ఓడిపోవచ్చు.